ప్రత్యేక అవసరాలు గల విద్యార్థులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అండగా ఉంటాయని Puthalpattu శాసనసభ్యులు మురళీమోహన్ తెలిపారు. శనివారం తవణంపల్లి మండలం కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రత్యేక అవసరాలు కలిగిన విద్యార్థులకు వైద్య నిర్ధారణ శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి Puthalpattu శాసనసభ్యులు మురళీమోహన్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రత్యేక అవసరాలు కలిగిన విద్యార్థుల పట్ల వివక్షత చూపకుండా ఆత్మస్థైర్యంను నింపే విధంగా మెలగాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న ప్రతి సంక్షేమ పథకాన్ని ప్రత్యేక అవసరాల పిల్లలకు అందించి వారి విద్యకు అన్ని విధాలుగా ప్రభుత్వం అందిస్తున్నదని, ప్రజలు దీన్ని సద్వినియోగం చేసుకుని తమ పిల్లలను ఉన్నత చదువులు చదివించాలని ఆయన కోరారు. అనంతరం ప్రత్యేక అవసరాలు కలిగిన విద్యార్థులకు వైద్య నిర్ధారణ పరీక్షలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Sarva Shiksha Abhiyan assistant project coordinator Venkataramana, I E coordinator Madhu, M E O Hemalatha, Mohan Reddy, Bangarupalem M E O Nageswararao, Bangarupalem market committee chairman Bhaskar Naidu, Thavanampalli Telugu Desam party అధ్యక్షుడు వెంకటేష్ చౌదరి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తవణంపల్లి మండలంలో ఉన్నటువంటి హై స్కూల్లో ప్రత్యేక అవసరాలు కలిగినటువంటి పిల్లలకి ప్రతి ఏడాది ప్రభుత్వం నిర్వహించే రీఅసెస్మెంట్ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఆర్టిఫిషియల్ లింబ్స్ కార్పొరేషన్ భారత ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా ప్రతి ఏడాది కూడా ప్రత్యేకమైనటువంటి అవసరాలు ఉన్నటువంటి పిల్లల్లో మార్పులను గమనించి వారి ఎదుగుదలకు అనుగుణంగా, వారి శారీరకమైనటువంటి మార్పులకు అనుగుణంగా ఇస్తున్నటువంటి పరికరాల్ని మార్చడం అనేది జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ నూట ఇరవై మంది ఆరు నుంచి పద్దెనిమిది సంవత్సరాల వయస్సు మధ్య కలిగినటువంటి పిల్లలకి ప్రత్యేక అవసరాలు ఉన్నటువంటి వారిని గుర్తించి వారందరికీ కూడా పరికరాలు ఇవ్వడం జరిగింది. ఆర్టిఫిషియల్ లింబ్స్, అలాగే వినికిడి పరికరాలు, అలాగే కళ్ళకు సంబంధించినటువంటి సమస్యలు ఉన్న వారికి కళ్ళజోళ్ళు, ఇతరత్ర శారీరకమైనటువంటి లోపాలు కలిగినటువంటి వారికి ఆయా అవసరాలు కలిగినటువంటి పరికరాలను ఇవ్వడం జరుగుతుంది. ఆ ఇవ్వడానికి అంటే ప్రతి సంవత్సరం కూడా వారి శరీరంలో మార్పులు వస్తాయి, ఎదుగుదల వస్తుంది. కాబట్టి దానికి అనుగుణంగా పరికరాలను మార్చాలనేది ఈ కార్యక్రమం ఉద్దేశం. అంటే ప్రత్యేక అవసరాలతో పుట్టినటువంటి పిల్లలు ఏ తల్లిదండ్రులకి భారం కాకూడదు, బరువు కాకూడదు, వారిలో ఆత్మస్థైర్యం దెబ్బతినకూడదు అన్నటువంటి ఉద్దేశంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహిస్తున్నాయి. ముఖ్యంగా నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ ప్రత్యేక అవసరాలు ఉన్నటువంటి పిల్లలకి ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యతనివ్వడం అనేది ప్రభుత్వ బాధ్యతగా పెట్టుకోవడం జరిగింది. అందులో భాగంగా సాధారణమైనటువంటి అవసరాలు ఉన్నటువంటి వారికన్నా ప్రత్యేక అవసరాలు ఉన్నటువంటి వారికి ఎక్కువ శ్రద్ధ పెట్టి వారి పట్ల జాగ్రత్త, బాధ్యతతో ఈరోజు ప్రభుత్వం పనిచేస్తుంది. అందుకే ఇక్కడ ఉన్నటువంటి నూట ఇరవై మంది పిల్లలు వారందరికీ కూడా ఈరోజు డాక్టర్లు వచ్చి అసెస్మెంట్ చేస్తున్నారు. వారికి తదనుగుణమైనటువంటి పరికరాలను పంపిణీ చేసి సాధారణమైనటువంటి పిల్లలతో పోటీ పడే విధంగా వారిలో మార్పును తీసుకొచ్చి ఆత్మస్థైర్యాన్ని నింపి తల్లిదండ్రులకు కూడా వారు భారం కాదు, వారిలో ఉన్నటువంటి టాలెంట్ను కూడా బయటకు తీయడానికి ఒక వేదికగా ఇది నిలుస్తూ ఉంది. తవణంపల్లి మండల కేంద్రంలో కూడా ప్రత్యేక అవసరాలు ఉన్నటువంటి పిల్లలకి చదువు చెప్పడానికి ఒక పాఠశాల కూడా ఉంది. దానికి చాలామంది దాతలు ఇక్కడ ముందుకు వచ్చి వారిని సంరక్షిస్తూ ఉన్నారు కూడా. కాబట్టి సమాజంలో ఇలాంటి వారిని వారికి తోడుగా నిలవడం కోసం ప్రభుత్వం ఇస్తున్నటువంటి బాధ్యతతో పాటు మాలాంటి వాళ్ళందరం కూడా తోడుగా ఉంటాం. వారి ధైర్యానికి ఇది ఒక వేదిక అవ్వాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ భగవంతుడు కూడా వారందరికీ కూడా సాధారణ స్థితిని కల్పించాలని మరొకసారి దేవుణ్ణి వేడుకుంటున్నాను.